సేనः సుప్రీతः సుప్రసన్నో వరదో భవతు. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ శ్రీలక్ష్మీ అష్టోత్తరశతనామ స్తోత్ర శతవారపారాయణ ద్రవ్యసిద్ధ్యర్థం కర్మణः పుణ్యాం భవంతో భవంతు. పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణంగళీర్యం మధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమధ్యే విపరేతన రక్షాబంధన ముహూర్తः సుముహూర్తో అస్తు. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై
నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం అనుగ్రహపరాం వృద్ధిం మనఘాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోకవినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం.
ఐం ఐం జగత్ప్రసూతి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. లక్ష్మీనారాయణ భగవాన్ కీ
నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం అనుగ్రహపరాం వృద్ధిం మనఘాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోకవినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మస్థాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాం భవాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం
దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూతే. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైక దీపాంకురం. మనందరికీ కూడా దీపంలో ఎటువంటి శోభ కనిపిస్తుందో అలాంటి శోభ లక్ష్మీ అమ్మవారిలో కనిపిస్తుంది. ఆ లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచి అంటే పాల సముద్రం నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారు, నారాయణునికి పత్ని. ఆ లక్ష్మీ అమ్మవారిని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ఇంట ఎప్పుడూ కూడా ఆనందదాయకమైనటువంటి జీవనం ఉంటుందట. లక్ష్మి అంటే మనందరం లక్ష్మి అనగానే మన మనస్సులో మెదిలేది డబ్బు. అందరూ కూడా లక్ష్మీ అనుగ్రహం కావాలి అనగానే మొట్టమొదటిగా మెదిలేది డబ్బు. కానీ డబ్బు ఒకటే ఉంటేనే మనం సంతోషంగా ఉంటామా? ఉండలేం కదా. కాబట్టి మనకు ధాన్యం, ధనం, పశుం, బహుపుత్రలాభం, శత సంవత్సరం, దీర్ఘం ఆయుష్యం, ఆరోగ్యం, ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ అనుభవించేటువంటి ఆయుష్తో పాటుగా ఇంట్లో సుఖమైనటువంటి జీవనం ఉండాలి. ఎక్కడైతే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందో అక్కడ సుఖమైనటువంటి జీవనం ఉంటుంది అని మన పెద్దలు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చేసినటువంటి ఈ అరుంధతి రంగాచార్య స్వామి వారు సంకల్పించినటువంటి సంకల్పము ఉత్తర పీఠికలో, అంటే మనం ఇప్పుడు చేసాం కదా, దాని తర్వాత దాని ఫలితం ఏంటి అని చెప్పి ఋషులు చెప్తూ ఉంటారు. దాన్ని ఉత్తర పీఠిక అంటారు. దాంట్లో వచ్చినటువంటి ఫలశ్రుతి, అంటే ఆ ఫలశ్రుతిలో చెప్పినటువంటి విధానం ఏంటయ్యా అనంటే, భృగువారే శతం ధీమాన్ పటేత్ వత్సరమాత్రకం అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే అనంటే, ఇవ భూతలంలో, ఈ భూతలంలో కుబేరునంతటి సంపద కావాలి అనంటే భృగువారి అంటే శుక్రవారం నాడు 108 సార్లు ఎవరైతే ఈ సహస్ర అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణాన్ని సంవత్సర పాటుగా చేస్తారో వారికి ఆ ఫలితం లభిస్తుంది. కుబేర ఇవ భూతలే, ఈ భూతలంలో కావలసినటువంటి ఐశ్వర్య సంపదంతా కూడా లభిస్తుందట. దాన్ని మనం నిలుపుకోవాలి అని అంటే మనం ఎప్పుడైతే ఆరాధన చేస్తామో అలాంటి పారాయణాన్ని కానీ ఆ అమ్మవారి ధ్యానాన్ని కానీ ఇక్కడ నుండి రోజు కూడా మనం స్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఒక్కరోజు చేసినటువంటి ఫలితం మనకు సంవత్సర పాటుగా చేసినటువంటి ఫలితాన్ని అందిస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో చేసినటువంటి ఈ స్వామి ఈ ఆపకుండా నిర్విఘ్నంగా సంవత్సరం పాటుగా చేస్తూ ఉంటారు కనుక అలాంటి ఫలితాన్ని మనకు అందజేయడానికి ఈరోజు ఇక్కడికి స్వామి వేయించేయించడం, అమ్మవారిని తీసుకొని వేయించేయడం జరిగింది. అలాంటి ఫలితాన్ని మనం పొందడానికి, ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అది తప్పకుండా అంటే 100కు 100% ఆ ఫలాన్ని ఇచ్చేటువంటిది ఇలా మనకు నిరూపితమవుతుంది. ఈ లోకంలో, ఈ కలియుగంలో ఇది చేసినంత మాత్రం చేత మనకు లక్ష్మితో అంటే ఐశ్వర్యంతో పాటుగా మిగతావన్నీ కూడా అనుభవించేటువంటి ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపద, పుత్ర పౌత్రాభివృద్ధి, సుఖమైనటువంటి జీవనం అంతా కూడా మన కుటుంబంలో విలసిల్లుతుందట. అందులో ప్రత్యేకంగా ఈ రోజున శ్రావణ శుక్రవారం, ఈ శుక్రవారం అంటే శ్రావణ మాసంలో సింహమాసం అంటారు. శ్రావణ మాసాన్ని మాసాలన్నింటికి కూడా రాజు సింహమాసము. ఆ మాసంలో కనుక చేసినటువంటి ఆ ఏ పూజనైనా సరే మనకు చాలా విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుందట. అలాంటి ఫలం మీరు పొందుదురుగాక అని చెప్పి స్వామి అమ్మవారి ద్వారా ఆశీర్వచనాన్ని అందిస్తున్నాం. బోల్ మహాలక్ష్మీ మాతా కీ జై.
పరిపూర్ణం తదస్తు.
అనం శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణమస్తు.
దివ్యదేశాలు మనకు భారతదేశంలో ఉండేది 105 దివ్యదేశాలు.
లాస్ట్ టైం చేశారు.
లాస్ట్ టైం చేసింది. 106వది నేపాల్లో ఉంది. ఈ 106 దివ్యదేశాలు మిగతా రెండు పైన, ఒకటి పాలకడలి, రెండవది పరమపదం వైకుంఠం. ఆ విధంగా మేము 106 దివ్యదేశాలు వెళ్ళొచ్చాం. ఆ విషయం తెలుసు.
అవును,
అయితే దానిలో మనకు ఆంధ్రలో ఉన్న రెండు దివ్యదేశాలు తిరుపతి, అహోబిలం. ఇవి రెండు వెళ్ళారా? తిరుపతి, అహోబిలం అవి ఆంధ్రలో ఉన్నాయి. తమిళనాడులో 82 ఉన్నాయి, కేరళలో 13 ఉన్నాయి, ఉత్తర భాగంలో 9 ఉన్నాయి. అలా కలిపితే మొత్తం 108, ఆ రెండింటితో కలుపుకొని. ఆ 108లో మీకు ఇచ్చే దివ్యదేశం నైమిషారణ్యం. ఈ దివ్యదేశాలు ఎలా ఏర్పడ్డాయో లఘుగా చిన్న మాటలు చెప్పుకుందాం. 5 రూపాలుగా ఉంటాడు స్వామి భగవంతుడు. మొదటి రూపం వైకుంఠంలో ఉంటాడు, బంగారు సింహాసనంపై కూర్చొని ఉంటాడు. ఆయన పక్కన ముగ్గురు అమ్మవాళ్ళు ఉంటారు. ఎవరు? శ్రీదేవి పడుకొని ఉంటాడు. ఇప్పుడు చాతుర్మాసం కదా, పడుకొని ఉంటాడు 4 మాసాలు. ఆయన దగ్గర ఇద్దరు అమ్మవాళ్ళు ఉంటారు, శ్రీదేవి, భూదేవి. అది ఎన్నో రూపం? రెండో రూపం. ఇక మూడవ రూపం కృష్ణుడు రాముడుగా అవతరించారు. అది విభవ రూపం. కృష్ణుడు రాముడు ఒకే పోలిక. కృష్ణుడు ఎక్కడ పుట్టాడు? మధురలో. రాముడు అయోధ్యలో. రాముడు ఎన్ని గంటలకు పుట్టాడు? మధ్యాహ్నం 12 గంటలకి. కృష్ణుడు రాత్రి 12 గంటలకి. కృష్ణుని పక్కన ఉండే నది పేరు యమునా నది. రాముడి పక్కన ఉండే నది పేరు సరయూ నది. ఈ అన్నీ ఏది చూసినా స్వామికి అమ్మ లేచి నడుస్తున్నాం, తిరుగుతున్నాం, స్వామికి ఆరాధన చేస్తున్నాం. అది నాలుగవ రూపం. ఇక ఐదవ రూపం సాక్షాత్గా మీ గృహానికి విచ్చేశారు. ఆయనే ఐదవ అర్చామూర్తిగా. మనకి ఏ రూపం కావాలంటే ఆ రూపంలో వస్తాడు. చిన్న కావాలంటే చిన్నగా వచ్చాడు, ఇంకా చిన్న కావాలంటే ఇంకా చిన్నగా వస్తాడు. లేదు పెద్ద కావాలంటే మనం తిరుపతికి వెళ్తే స్వామి మన కోసం వేచి ఉంటాడు. ఇంకా పర్వత రూపంలో కావాలంటే బద్రీనాథ్ వెళ్ళొచ్చు. ఆ విధంగా మనకు ఈ ముక్తిపద క్షేత్రాల్లో 8 క్షేత్రాల్లో ఒకటి నైమిషారణ్యం. నైమిషారణ్యం వనరూపం, వనరూపంగా ఉంటాడు స్వామి. బద్రీనారాయణ ఉన్నది పర్వత రూపం, నేపాల్లో ఉన్నది సాలగ్రామ రూపం. మీ దగ్గర సాలగ్రామం ఉంది కదా, అది నేపాల్లో ఉంటుంది. నేపాల్లో ఉన్నది సాలగ్రామ రూపం. ఇక జల రూపంలో ఉన్నది పుష్కరం. ఇవన్నీ కలిపి ముక్తిపద క్షేత్రాలు మీకు ఇచ్చేది నైమిషారణ్యం అనే దివ్యదేశం. ఈ నైమిషారణ్యం మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇది 99వ దివ్యదేశం. ఈ దివ్యదేశాన్ని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు చూడవచ్చు. ఒకసారి నామం చెప్పుకుందాం. నామం చెప్పుకొని 99వ దివ్యదేశం నైమిషారణ్యం అనే దివ్యదేశాన్ని వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్పుకుందాం. ఓం నైమిషారణ్యవాసాయ వాసాయ
నైమిషారణ్యవాసాయ
పుండరీకవల్లీ సమేతాయ
పుండరీకవల్లీ సమేతాయ
దేవనారాయణాయ నమః.
దేవనారాయణాయ నమః.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సీతారామచంద్ర స్వామి వారి యొక్క శేషమాలను భగవద్ భాగవతాచార్య కృపా కటాక్ష సిద్ధిరస్తు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. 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 జై శ్రీమన్నారాయణ.